సమాసాలు అనేటటువంటి టాపిక్ గురించి చూస్తున్నాం. ఇది 10వ తరగతిలో ఇచ్చినటువంటి సమాసాలే. ఇక్కడ 10,000 అన్నాడు. 10,000 అంటే ఏంటంటే ఇక్కడ సమాసంలో కూడా రెండు పదాలు ఉంటాయి. అది పూర్వపదం, రెండోది ఉత్తర పదం. ఇక్కడ సంఖ్యావాచకం పూర్వపదంగా వస్తే దాన్ని ద్విగు సమాసం అంటారు. ద్విగు సమాసం అంటారు. ఇక్కడ 10,000 అనేది 10 సంఖ్య గల వేలు ద్విగు సమాసం. అట్లాగే 6 ఏళ్ళు 6 సంఖ్య గల ఏళ్ళు, అట్లాగే 14 మంది 14 సంఖ్య గల మంది, అట్లాగే 4 దినాలు 4 సంఖ్య గల దినాలు, ఇవన్నీ కూడా ద్విగు సమాసం. ఇక పాడు పానం అని అన్నాడండి. పాడు అంటే ఏంటంటే పాడు, కొత్త, పాత, ఇవన్నీ కూడా ఏంటంటే విశేషణాలు. విశేషణం పూర్వపదంగా ఉంది కాబట్టి పాడుపానం అనేది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మూడేళ్ళు అది కూడా సంఖ్యావాచకం ద్విగు సమాసం. 2 వీధులు సంఖ్యావాచకం ద్విగు సమాసం. 20 రూపాయలు 20 సంఖ్య గల రూపాయలు ద్విగు సమాసం. నా కూలి నా యొక్క కూలి.